సెప్టెంబర్ నెలలో మిధున రాశి వారికి అద్భుత ఫలితాలు జరగబోతున్నాయి. కేవలం ఈ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించిన తర్వాత మిమ్మల్ని రారాజులాగా చేయబోతుంది. ఎవరా స్త్రీ, ఎలా తను మీ జీవితంలో వచ్చిన తర్వాత మీ జీవితం అనేది మారిపోతుంది, ఆ స్త్రీని ఏ విధంగా మీరు గుర్తించగలరు, అలాగే ఇప్పుడున్న సమయంలో మీ గ్రహాల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అలాగే వీడియోని ఒంటరిగా చూడండి. అప్పుడే కదా మీకు మంచి ఏంటి చెడు ఏంటి అనేది తెలుస్తుంది. నలుగురిలో కూర్చొని చూస్తే మీ విషయాలు వేరే వాళ్ళకి తెలుస్తాయి. కాబట్టి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే వీడియోని చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అయితే మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కేవలం ఈ యొక్క స్త్రీ మీ జీవితంలో ఎంటర్ అవ్వగానే మీ లైఫ్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. మీకు ప్రతి ఒక్కటి మంచి అనేది జరుగుతుంది. మీరు వేసే ప్రతి ఒక్క అడుగు సక్సెస్ఫుల్ వైపు దారితీస్తుంది. అయితే ఎందుకు అంటే దానికి కారణం ఇప్పుడున్న గ్రహాల పరిస్థితుల్లో ఎవరికి శుక్రగ్రహం అనేది బాగా స్ట్రాంగ్గా ఉంటుందో అటువంటి వాళ్ళకి ఎక్కువగా స్త్రీ సుఖం అనేది పొందుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళ ద్వారా వారికి మంచి లాభాలు అలాగే మంచి పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న ఆ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు లబ్ధి పొందబోతున్నారు. అలాగే వాళ్ళు మీకు ఎంత మంచిగా ప్రతి ఒక్క చోట బాగా మిమ్మల్ని ఎలివేట్ చేస్తూ రాజులాగా చూపిస్తారు. ఎందుకంటే ఆడ మనిషి ప్రతి దానికి ఒక మంచి పునాది వేస్తుంది. అది మంచి కానీ చెడు కానీ. అటువంటిది ఇప్పుడున్న మీ గ్రహాల అనుకూలతలో శుక్రగ్రహం బాగా స్ట్రాంగ్గా ఉండడంతో ఈ పేరు ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో వాళ్ళ ద్వారా మీరు మంచిగా లబ్ధి పొందుతారు. అయితే ఈ వీడియోలో ఆడవాళ్ళు ఎవరనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు తెలుసుకుందాం. ఎందుకంటే మీకు ఉన్న కొన్ని ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీరు ఎటువంటి ఇబ్బందులు పడతారో అవి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎక్కువ శాతం అవతలి వాళ్ళ సంతోషాన్ని కోరుతూ ఉంటారు. వాళ్ళ సంతోషంలో మీ సంతోషాన్ని వెతుకుతూ ఉంటారు. మీరు చాలా మంచి మనసు కలిగి ఉంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరిని చాలా ఆనందంగా ఉండాలని వాళ్ళ ఆనందంలో మీ ఆనందాన్ని వెతుకుతూ ఉంటారు. కానీ మిమ్మల్ని ఎక్కువ శాతంగా జనాలు అర్థం చేసుకోకుండా ఉంటూ ఉంటారు. కానీ ఎక్కడ చూసినా కూడా మీరు చేసిన మంచితనమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు ఎంత మంచి చేసినా ఏదో ఒక విషయంలో వాళ్ళు మీకు నష్టం మాత్రం చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా బాధపడకండి. ఎందుకంటే ఎవరైతే చాలా సింపుల్గా ఉంటారో అలాగే వాళ్ళ మనసు కూడా ఎంతో మంచిగా ఉంటుంది. ఇతరులకి ఎప్పుడు చూసినా సహాయం చెయ్యాలి అని అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ దేవుడికి చాలా ప్రియమైన మనుషుల్లాగా ఉంటారు.
వాళ్ళకి స్వయాన ఆ దేవుడే అండగా ఉండి ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాడు. మీరు అనుకోవచ్చు నాకే కష్టాలు ఎక్కువగా ఉన్నాయనేసి. అలా ఏమీ ఉండదు. చిన్న చిన్న ఒడిదుడుకులు ప్రతి ఒక్కరి జీవితంలోనూ సహజమే. పెద్ద పెద్ద ఏవైతే కష్టాలు ఉంటాయో వాటి నుంచి దేవుడు మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చాలాసార్లు చాలా రకాలుగా ప్రయాణం అనేది చేస్తూ ఉంటాం. అది ట్రైన్ కావచ్చు, బస్ కావచ్చు, ఎయిర్ప్లేన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. డ్రైవ్ చేసే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి మనకి అస్సలు తెలియదు. మనం ఎక్కిన బస్సు డ్రైవర్, ట్రైన్ డ్రైవర్ ఎవరూ కూడా మనకి తెలియదు. కానీ వాళ్ళ మీద నమ్మకం అనేది పెట్టేసి మనం ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాం. కానీ మన జీవితానికి స్వయాన ఆ దేవుడే ఒక డ్రైవర్ లాగా ఉండి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. అయితే దేవుడి చేతిలో ఉన్న మన జీవితాల కోసం మనం అంతగా ఎందుకు చింతిస్తూ ఉంటాం, అంత ఆలోచిస్తూ ఉంటాం? సో అటువంటిది ఏమీ లేకుండా ప్రతి ఒక్కటి ఆ దేవుడి మీద భారం వేసి మీరు కానీ మీ ప్రయాణాన్ని సాగిస్తే దాంట్లో మంచి అనేది చూసుకుంటూ వెళ్తే మీ కర్మకి తగ్గట్టుగా మీ ఫలితం అనేది దక్కుతుంది. పని చేసుకుంటూ వెళ్ళు, నీ కర్మ ఫలాన్ని మాత్రం ఆశించకు, దేవుడు నీకు మళ్ళీ అలాగే తిరిగి ఇస్తాడనేసి చాలామంది చెప్పేసి అంటూ ఉంటారు. అయితే మీరు కూడా మీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క దాన్ని దేవుడి నిర్ణయం లేనిదే జరగలేదు అనుకోండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అంటే, ఇప్పుడున్న సమయంలో మీరు చాలా ఎక్కువగా చాలా తొందరగా వేరే విషయాల్లో ప్యానిక్ అనేది అయిపోతారు. సో ప్యానిక్ అనేది అస్సలు అవ్వకండి. అసలు ఇతరుల విషయాల్లో దూరకుండా ఉండటం కోసం మిమ్మల్ని మీరు ఎప్పుడైనా సరే బిజీగా ఉంచుకోండి. అప్పుడు మీ పనుల్లో మీరు బిజీగా ఉంటే అవతలి వాళ్ళ విషయాలు మీరు అస్సలు పట్టించుకోరు. ఇక దానికి తోడు మీరు హెల్త్ పరంగా ఏదైతే ఉంటుందో కాస్త జాగ్రత్త పడాలి. ఎందుకంటే కాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక నడుము నుంచి కింద భాగంలో నొప్పి కానీ దెబ్బలు తగలటం కానీ అటువంటివి జరగవచ్చు. సో మీరు దేవుడి మీద కంప్లీట్గా నమ్మకం అనేది పెట్టుకోండి. ఇక మీరు కంపల్సరీగా చేయవలసిన పని ఏంటి అంటే హనుమాన్ చాలీసాని పఠించాలి. ఫ్రెండ్స్, ఏది కూడా ఒక్క రోజులో జరగదు. ప్రతి ఒక్కటి మనం ఒక నియమాన్ని పాటించాలి, దానిని కంటిన్యూగా చెయ్యాలి. అలా చేస్తే సరిపోతుంది. చూడండి, ఒకవేళ ఎవరైనా పాలు అనేది తాగితే మనకు బలం వస్తుందని చెప్తారు. మనం రోజు పాలు తాగితే మనకు బలం అనేది వస్తుంది. కానీ ఒకేసారి 2 లీటర్ల పాలు అనేవి తాగేసి వారమంతా తాగకుండా ఉంటే మనకి అది అతివృష్టి అనావృష్టిలాగా పనిచేస్తుంది తప్ప ఆకలి అనేది ఏమాత్రం కూడా తెలియదు. కాబట్టి ఏది కూడా మనం ఒక నియమం ప్రకారం అలాగే కంటిన్యూగా చేస్తేనే దాని ఫలితం అనేది మనకి కనబడుతుంది. అలాగే హనుమాన్ చాలీసాని కూడా మీరు రోజు పఠించాలి. అలా చేస్తేనే మీ లైఫ్లో మీకు తెలియకుండా జరిగే అద్భుతాలు మీరే చూస్తారు. ఇక మీరు మీ జీవితంలో కొంతమందిని పరిచయం చేసుకుంటారు. వాళ్ళు మిమ్మల్ని మంచిగా గైడ్ చేస్తారు. అలాగే మీ చెడు సమయంలో కూడా మీకు బాగా హెల్ప్ చేస్తారు. మీకు రాబోయే ఇబ్బందుల నుంచి బయటపడేస్తారు. అయితే వాళ్ళు మీకు చాలా మంచిగా ధైర్యం ఇస్తూ దాంతోపాటు మిమ్మల్ని లైఫ్లో బాగా ముందుకు తీసుకుపోయేలాగా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. ఇక మీ జీవితంలో ఏ ఆడవాళ్ళు ఏ పేరు కలిగిన వాళ్ళతో శుక్రగ్రహం అనేది మీకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందో ఆ పేరు కలిగిన వాళ్ళు అక్షరాలు వి అది మొదటిది, దాని తర్వాత ఆర్ఎన్. ఈ పేరుతో ఉండే ఈ అక్షరాలతో మొదలగు పేరు కలిగిన ఆడవాళ్ళు మీ జీవితంలో ఉంటే వాళ్ళ ద్వారా మీకు చాలా మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళ ద్వారా మీ శుక్రగ్రహం చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఇక మీకు మీ లైఫ్లో రారాజు అవ్వటానికి ఎవరూ ఆపలేరు. మిమ్మల్ని మంచి గైడ్ చేస్తూ అలాగే పీస్ ఆఫ్ మైండ్తో పాటు డబ్బుకు ఎటువంటి కొరత లేకుండా చాలా మంచిగా మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క చిన్న లైక్ అనేది మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. మీకోసం ఎంతో కష్టపడి మేము వీడియోని చేస్తూ ఉంటాం. అయితే మీరు చేసే ఒక లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ధన్యవాదములు.